INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని పదిర మరియు హరిదాస్ నగర్ గ్రామాల్లో నూతన సీసీ రోడ్ల నిర్మాణానికి నేడు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ షేక్ సాబిరా బేగం, వైస్ చైర్మన్ గుండాడి రామిరెడ్డి భూమి పూజ చేశారు. పదిర గ్రామానికి, హరిదాస్ నగర్ గ్రామానికి చెరో 10 లక్షల రూపాయలు సీసీ రోడ్ల నిర్మాణానికి మంజూరు చేపించిన ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, జిల్లా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డికి పదిర, హరిదాస్ నగర్ గ్రామ ప్రజలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఎల్లారెడ్డిపేట పట్టణాధ్యక్షుడు చెన్నిబాబు, బీపేట రాజ్ కుమార్, పదిర, హరిదాస్ నగర్ గ్రామ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్ష, ఏమైంది? అధ్యక్ష, అధ్యక్ష.
ఏం చేసినారు ఫోన్?
ఎండ గరమైంది.
ఎండకు అట్లే అవుతుంది.
ఎండ గరమైంది. ఏమైనా
అస్సలు.
నీ పెద్ద అది కూలర్ పెట్టిన కూలెంట్ అయినా.
కుంకుమ పూలేరి. కొత్తగా కూడా ఏందిరా?
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ హరిదాస్ నగర్ గ్రామంలో సీసీ రోడ్ల కొరకు 10 లక్షల రూపాయలు ఇక్కడికి పెట్టడం జరిగింది. దానికి భూమి పూజకు మన బొప్పాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు సబేరా బేగం గారు రావడం జరిగింది. ఆమె చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగింది. దానికి సహకరించిన హరిదాస్ నగర్ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా మండల్ లీడర్లకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మన సిరిసిల్ల ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు అడగగానే మన మండల్కు 4,80,00,000 రూపాయలు తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. కాబట్టి అందులో నుంచి అందరికీ 24 ఊర్లు మన మండలానికి, ప్రతి 26 ఊర్లు, ఇప్పుడు 2 ఊర్లు కొత్తగా గ్రామ పంచాయతీలు అయినాయి కాబట్టి 24 26 ఊర్లు కాబట్టి ప్రతి విలేజ్కి ఎంతో కొంత సహకరించాలనే దాని మీద ఇవ్వడం జరిగింది. ఎవ్వరు నర్వాజు కాకుండా ఇంకా కూడా ఇచ్చడానికి ఎంతైనా తెచ్చుతా అని చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ రోడ్లు మాత్రం అందరూ సహకరించి ఎక్కడ అయితే ముఖ్యంగా అవసరం ఉంటుందో అక్కడ చేసుకొని, ఇంకేమన్నా వ్యవసాయ పొలాల కాడికి కూడా పోయేటి రోడ్లకు మొరాలు పోసడానికి కూడా అవి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అవి కూడా ఇంకేమన్నా ఉంటే కూడా చూసుకొని మా దృష్టికి తెచ్చినట్టయితే మేము కూడా అన్న దృష్టికి తీసుకుపోతాం, మహేందర్ రెడ్డి గారి దృష్టికి. అదేవిధంగా మనకు సహకరించిన మన ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు ఎమ్మెల్యే లేకున్నా ఎమ్మెల్యే ఉన్న కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువ ఫండ్స్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనము అందరం కలిసి కార్యకర్తలను కూడా ఎలాంటి భేదాలు లేకుండా పనిచేసుకున్నట్టయితే ఊరు మంచి డెవలప్ అవుతుంది. మనకు దేనికైనా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు మహేందర్ రెడ్డి అన్న గారు. కాబట్టి మనకు అందరికీ సహకరించి మీరందరూ ఉన్నట్టయితే ఊరు మంచి డెవలప్ అవుతుంది. కాబట్టి మనము అందరం కలిసి పనిచేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సబేరా బేగం అక్కగారు గౌస్ గారు అటు పదిరి లోపట 10 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు, హరిదాస్ నగర్ లోపట 10 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మరి మా మిత్రులు కొంచెం మా మీద నారాజుగా ఉన్నట్టుగా కనబడుతున్నారు, కానీ 10 లక్షలే కాదు, తప్పకుండా ఇంకా ఇతర గ్రామాలకు రాకముందే మరి మహేందర్ అన్న దగ్గరికి వెళ్ళి ఇంకా 20 లక్షల రూపాయల సీసీ రోడ్లు మీ గ్రామానికి అన్ని గ్రామాల కంటే ముందే ఇచ్చడానికి ఈరోజు మేము సంసిద్ధత వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇంకా ఎక్కడ ఖాళీ ఉన్నా కానీ మీరు గతంలో కూడా చెప్పినట్టుగా ఆ వైపు పెద్దమోరి కానీ ఏది కానీ మీ గ్రామం అంటేనే మన పార్టీకి కానీ మన ప్రభుత్వానికి కానీ మొదటి నుంచి ఒక వెన్నెముకగా నిలిచినటువంటి మీ గ్రామాన్ని ఎక్కడ కూడా నారాజు చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీ గ్రామం లోపల సీసీ రోడ్లు ఎక్కడ అవసరం ఉన్నా వేయడానికి మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి సుముఖంతో ఉన్నారు. మీరు ఎలాంటి పనులు, ముఖ్యంగా ఇప్పుడు మన ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ గ్రామం లోపల చిన్న గ్రామం అయినప్పటికీ రేషన్ కార్డుల లోపల కానీ, రైతు భరోసా లోపల కానీ, ఆత్మీయ భరోసా లోపల కానీ, ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు లోపల కానీ, ఏ స్కీమ్ లోపల మీరందరూ మంచి నాయకత్వం ఉన్నది. ఇక్కడ ఎవరిని నారాజు చేయకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ అన్ని రకాల ఇప్పించడానికి మనం ముందుండి పనిచేస్తాం. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా ఈ 4 పథకాల లోపల అందరికీ వర్తించేటువంటి విధంగా మీరు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ భూమి పూజ చేసుకున్నందుకు చాలా సంతోషం. మీరు ఎంత తొందరగా ఈ రోడ్డును పూర్తి చేస్తే త్వరలోపటిని మళ్ళీ మీకు ఇంకా వేరే దగ్గర రోడ్డు ఇచ్చడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి పేరు పేర్లు మల్లన్న కానీ, రామచంద్రమన్న కానీ, నాగరాజన్న కానీ, లక్ష్మణ్ కానీ, పరశురాములన్న కానీ, అంతా చాలామంది పెద్ద మనుషులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అందరికీ నమస్తే. ఇక్కడ ఉన్న పెద్దలకు 26 జనవరి శుభాకాంక్షలు. హరిదాస్ నగర్, హరిదాస్ నగర్ ఇవాళ రోడ్డు భూమి పూజ, సీసీ రోడ్ల భూమి పూజ చేసినాం. మా ఇవాళ 4 హామీలు కూడా మా రేవంత్ సర్కార్ 4 హామీలు కూడా రిలీజ్ చేశారు. ఇవాళ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డు, ఆత్మీయ భరోసా. ఇంకా ముందు ఉంటుంది, ఎన్నో పనులు అభివృద్ధి పనులు చేసేందుకు ముందు ఉంటుంది మా రేవంత్ సర్కార్. అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.